Happy Shivaratri to all. Shivaratri యొక్క విశిష్టత ఏంటి అంటే, శివుడికి ప్రీతికరమైన రోజు. ఈరోజు జాగరణ చేస్తే ఎంతో మంచిది అని అందరికీ తెలుసు కదా. ఈరోజు విశిష్టత ఏంటి అంటే, గ్రహాలన్నీ ఒక అలైన్మెంట్లో వస్తాయి. మనకు చంద్రుడి నుండి ఎంతో అద్భుతమైన శక్తి వస్తుందన్నమాట. పౌర్ణమి రోజు మనకు చంద్రుడి నుండి వచ్చే శక్తి కంటే శివరాత్రి రోజు 1000 రెట్లు ఎక్కువ శక్తి వస్తుంది. అందుకు మనం జాగరణ చేస్తే మంచిది. గుళ్ళో కానీ ఎక్కడైనా ఒక ఓపెన్ ప్లేస్లో చేస్తే మంచిది. ఆ శక్తి మనకు అనుకూలిస్తుంది. కాబట్టి అందరూ గుళ్ళకి వెళ్ళి అక్కడ జాగరణ చేసి స్నానం, కోనేరులో స్నానాలు అలాంటివి చేస్తే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి అంతా మంచి జరుగుతుంది అని అందరూ నమ్ముతారు. అందరికీ గుడికి వెళ్ళే అవకాశం లేకపోతే కనీసం ఆరు బయట కానీ మేడ పైన కానీ జాగరణ చేస్తే మంచిది. అంతేకాని ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చొని టీవీ చూస్తూనో, గేమ్స్ ఆడుతూనో, మూవీస్ చూస్తూనో జాగరణ చేయడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. కాబట్టి అందరూ మీకు వీలైతే ఎక్కడైనా జాగరణ చేయండి, లేదా మేడ పైన అలా చేసినా మంచిదే. ఆ చంద్రుడి నుంచి వచ్చే గొప్ప శక్తి మనకు లభిస్తుంది. Happy Shivaratri to all once again. Thank you.